నమస్కారం, ఎంపీఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రోల్ల మండలం వన్నారనపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ యువకులు డప్పులతో, మహిళలు హారతులిచ్చి గ్రామంలోకి ఘన స్వాగతం పలికారు. మహిళలు నృత్యం చేస్తూ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అనంతరం గ్రామ కార్యకర్తలు, నాయకులు డాక్టర్ సునీల్ కుమార్ గారికి ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని తమ గ్రామ ప్రజలను అభ్యర్థించారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే మనందరి ధ్యేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు నారాయణరెడ్డి, రాష్ట్ర వక్కలిగ సాధికార సమితి కన్వీనర్ పాండురంగప్ప, జిల్లా కార్యదర్శి రవిభూషణ్, ఐటీడీపీ జగదీష్, సీనియర్ నాయకులు రంగారెడ్డి, సాదరి నరసప్ప, మూర్తి, నారాయణప్ప, హనుమంతే గౌడ్ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.